రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత తమ పర అనే భేదం ఉండదు. ఒకప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి విజయమ్మ మీద పోటీ చేశారు. విజయమ్మ మీద విజయమ్మ వైఎస్ వివేకానంద రెడ్డి మీద పోటీ చేశారు. వాళ్ళిద్దరూ మరిది వదిన కదా. సో ఇట్లాంటివి రాజకీయాల్లో సహజమని ప్రూవ్ చేస్తూ మరొకసారి వైఎస్ఆర్ ఫ్యామిలీ ఇప్పుడు YSRCP వైఎస్ షర్మిల మీద తమ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి మీద వెర్బల్ అటాక్ని మొదలుపెట్టారు. తమదైన శైలిలో ఆమె మీద ఆమెని తక్కువ చేసే విధంగా, ఆమె ప్రభావాన్ని ప్రజల్లో ఉండకుండా ఉండే విధంగా తమదైన శైలిలో సోషల్ మీడియాలో బయట ఇట్లా రకరకాలుగా ఆమె మీద తమ యొక్క అస్త్రాల్ని సంధిస్తున్నారు. ఆమె ఓటమే తథ్యంగా, ఆమె ఓటమే లక్ష్యంగా వీళ్ళు పనిచేస్తున్నారు. సో రానున్న రోజుల్లో ఈ వ్యవహారం ఎంత ముదురుతుంది ఏంటి అనేది తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం వైసీపీ ఎక్కడా మేము తగ్గేదే లేదు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవటం కోసం మేము అడ్డం వచ్చిన వాళ్ళు షర్మిలైనా ఇంకెవరైనా సరే ఒప్పుకునేది లేదు, సొంత బావమరిది బ్రదర్ అనిల్ అయినా సరే మేము వెనక్కి తగ్గము అనేసి ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తూ శుభ్రంగా వైఎస్ షర్మిలని తమదైన శైలిలో ట్రాక్ చేస్తున్నారు, అటాక్ చేస్తున్నారు. వైసీపీలో అవకాశం లేకే షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టుకుందంటూ వైసీపీ ఉత్తరాంధ్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యానించారు. వైవి సుబ్బారెడ్డి అత్యంత క్లోజ్ వ్యక్తి వైసీపీ పార్టీకి. ఆయన ఏమి రోజాలాగా బంధువుల కాని వ్యక్తి కాదు, కొడాలి నానిలాగా బంధువు కాని వ్యక్తి కాదు, అత్యంత సన్నిహితుడు ఆయన. వైఎస్ రాజశేఖర రెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ విజయమ్మకి, వైఎస్ షర్మిలకి, బ్రదర్ అనిల్కి, వీళ్ళందరికీ ఒకప్పుడు అత్యంత సన్నిహితుడు. రీసెంట్గా కూడా ఆయన్నే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి వైఎస్ షర్మిలని కన్విన్స్ చేయమని కోరారు అనేటువంటి వార్తలు కూడా మనం చూసాం. అటువంటి సందర్భాన్ని ఈరోజు ఎట్లా అయిందంటే చివరికి ఆయనే షర్మిలని తీవ్రంగా వెర్బల్ అటాక్ స్టార్ట్ చేసే పరిస్థితి వచ్చింది. తెలంగాణలో ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి వైఎస్ఆర్టీపీ షర్మిల కాంగ్రెస్లో విలీనం చేసిందని ఆయన విశ్లేషించారు. ఎవరు ఏ పార్టీలో చేరినా వాళ్ళందరూ కలిసి పోటీ చేసినా నష్టం వాళ్ళకే తప్ప జగన్మోహన్ రెడ్డికి లేదని, ఎందుకంటే అందరూ కలిసి పోటీ చేసినా మరోవైపు ఉన్నది వైసీపీ సర్కార్లోని ప్రజలు ఉన్నారని జగన్తో రీసెంట్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా షర్మిల మీద వ్యాఖ్యలు చేశారు. షర్మిలే కాదు, కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరు చేరినా సరే తాము రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తాము తప్ప ఇంకొకటి లేదు అని ఆయన తేల్చిపారేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ ఒక సందేశాన్ని, ఒక ఇన్స్ట్రక్షన్ని ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఒక స్మాల్ సైజ్ వార్నింగ్ ఏంటంటే, మీరు ఎవరి టాపిక్ అయినా ఎత్తండి, ఎవరి గురించి అయినా క్రిటిసైజ్ చేయండి, వైఎస్ విజయమ్మ పేరు మాత్రం ఎత్తద్దు. బ్రదర్ అనిల్ని క్రిటిసైజ్ చేసుకోండి, వైఎస్ షర్మిలని క్రిటిసైజ్ చేసుకోండి, మీరు ఎంతవరకైనా ముందుకెళ్ళండి, రాహుల్ గాంధీ మీద మాట్లాడండి, లేకపోతే సోనియా గాంధీ యొక్క ప్రవర్తన గురించి మాట్లాడండి, అవసరమైతే రేవంత్ రెడ్డి గురించి కూడా మాట్లాడుకోండి తెలంగాణలో. కానీ మీరు వైఎస్ విజయమ్మ పేరు ఎక్కడా కూడా ప్రస్తావించద్దు, కనీసం ఆమె పేరుని పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే ఆమె పేరుని తీసుకురావద్దు అనేటువంటి స్ట్రాంగ్ సజెషన్స్ని, ఇన్స్ట్రక్షన్స్ని తన క్యాడర్కి ఇచ్చినట్టు, తన పార్టీలో ఉన్న టాప్ లీడర్స్ ఎవరైతే షర్మిల మీద కామెంట్ చేస్తారో వాళ్ళందరికీ ఆయన ముందే చెప్పినట్టుగా తెలుస్తుంది.